Audio Jungle.
కేవలం మీ పేరు పెట్టే తప్ప మేము అంతా కిరోసిన్ పోసుకుని తప్ప
రాజు అట్లా కాదు రాజు,
అంతే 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 అంతే.
కేవలం ప్రతిపక్షం. ధర్మారెడ్డి ఎందుకు ఇచ్చింది సార్ మీకు? ధర్మారెడ్డి ఏమైనా పైసలు ఇచ్చిందా?
మాట్లాడకు.
మరి ఏం సార్? అదంతా ఏం సార్ అది?
ఏమన్నా అనుకోతో
ఆ.
మమ్మల్ని ఎందుకు ఆపిల్లు సార్? మా దగ్గరే ఉన్నది, మా దగ్గరే ఉన్నది. మమ్మల్ని ఎందుకు ఆపిల్లు?
ఇప్పుడు నేనేమంటున్నా, మీరు కొట్టుకుంటారా ఆపుతారా?
మమ్మల్ని ఎందుకు ఆపిల్లు సార్?
నేను
కొట్టుకుని ఏది రమ్మను రమ్మను వాళ్ళను.
రాజు
కానీ
వీళ్ళందరూ వెళ్ళిపోరా, వెళ్ళిపోరు.
మీరు రాలేదు సార్.
రమ్మను రమ్మను రమ్మని కంటే లచ్చ లచ్చలు వచ్చినప్పుడు కొండమని పోయాయి, కొండమని పోయాయి, కొండమని పోయాయి.
సార్ సిఐ గారు మొత్తం వాళ్ళకే మద్దతు జెడ్పీటీసీ గారు సిఐ గారు మొత్తం చేస్తాం సార్.
రాజు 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 ఇట్రా.
సార్ సార్
ఏ రాజు గొడవ పెట్టు. రాజు నేనే వచ్చిందా ఇడికి?
గొడవ కాదు, గొడవలేదు అంతే.
సిఐ గారు మొత్తం వాళ్ళకే మద్దతు ఇస్తాం సార్. మా సిఐ గారు మేము ఒక్క బండి ఎత్తాం, మమ్మల్ని ఆపింది సార్.
రాజు రాజు
సార్ ఎత్తాను
సార్ అత్తండు
రాజు చెప్తున్నా, నేను మంచిగా మాట్లాడతా. రాజు రాజు
వాళ్ళక్క దూరం.
నేను మాట్లాడదు ఇంకా. రాజు అలా పంపిస్తా, మీరు పక్కకు ఉండండి.
కాదు సార్, దొరకబడుతుంది సార్.
చెప్పేది బాబు,
ఇద్దరు పోతారా సార్?
చెప్పేది
నిన్న సార్
అంతే మరి.
సిఐ లెక్క
రాజు
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది వినండి సార్.
ఒక్కరు మాట్లాడి తింటనే
నేను మాట్లాడతా సార్,
ఆ.
ఒక్కరు కూడా కంప్లీట్ చేయాలి సార్ మీకు.
సార్, నేను మాట్లాడతా సార్.
ఒక్కరు మాట్లాడు,
సార్ సార్ మీరు ఇద్దరికి న్యాయం చేయాలి సార్. మరి నిన్నెందుకు
ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఫస్ట్ థింగ్ మీరు పక్కకు ఉండండి, వాళ్ళందరూ నేను పంపిస్తా. ఇక్కడ
పంపించి
బాబు చెప్పాను, నపూర్వ మాట మాట్లాడకూడదు. వీళ్ళందరూ పంపించే మళ్ళీ వీళ్ళ
అత్త నేనే రమ్మని.
కావాలి, రావాలి రావాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.